ముందుగా ప్రెస్ వారికి, మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ముందుకు ఇలా రావడానికి గల ప్రధానంగా ఒక రెండు మూడు అంశాలతోటి మరి ఈరోజు మీతో మాట్లాడడానికని నేను ఇలాగా చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మొట్టమొదట నేను మీకు తెలియజేసేది, ఇటీవల కాలంలో మన దేశ ప్రధానమంత్రి గారైన మరి నరేంద్ర మోడీ గారు కులగణన చర్యలు చేపడతానని చెప్పడం చాలా సంతోషం, ఆనందదాయకం.
చిత్రహింసలు పెట్టించి పిచ్చోడి కింద ముద్రేసిన పరిస్థితి.
ఎప్పుడో 1931లో బ్రిటిష్ టైంలో కులగణన మీద, జనాభా మీద లెక్కలు జరగడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనకి జనాభా అనేది, అందున బీసీలు ఎంతమంది అనేది తెలిసే లెక్కలు ఇప్పటికీ సరైన అంశాలు కానీ లెక్క కానీ లేకపోవడం దురదృష్టకరమనే తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఈ కులగణన మీద అనేక సార్లు మరి మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘానికి అధ్యక్షులైన కేశన శంకర్రావు గారు ఆ ప్రధానమంత్రి గారిని కానీ, పార్లమెంటు సభ్యులను కానీ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇతరత అంతా కూడా మన రాష్ట్ర మంత్రులు గారిని నుంచి, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని అందరినీ కలిసి కులగణన చేపట్టాలని, మహిళా రిజర్వేషన్ కోసం, బీసీ రిజర్వేషన్ కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తి కేశన శంకర్రావు గారు. ఆయన పోరాటం ఈరోజు కృషి ఫలించి ఈరోజు నరేంద్ర మోడీ గారు కులగణన మీద చర్యలు చేపడతాననడం చాలా ఆనందం అని తెలియజేస్తూ, ఈ చర్యలు త్వరితగతిన చేపట్టాలని, అదేవిధంగా బీసీలు ప్రతి కులాల గురించి కూడా దామాషా ప్రకారం మరి కులగణన చేపట్టి ప్రతి కులానికి కూడా న్యాయం జరిగేలాగా అటు ప్రధానమంత్రి గారి కానివ్వండి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మన ఉపరాష్ట్రమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నేను కోరేది ఏమనగా, కులగణన చర్యలు త్వరితగతిన చేపట్టి అదేవిధంగా ప్రతి కులానికి కూడా న్యాయం జరిగేలాగా మరి చర్యలు చేపట్టాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుతున్నానని తెలియజేసుకుంటూ, మరొక అంశం, ఈరోజు ఇన్ని ఈ రిజర్వేషను చేపడతాను అని ప్రధానమంత్రి గారు చెప్పడానికి గల కారణం, మన రాష్ట్రం నుంచి కేశన శంకర్రావు గారు ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర అనేక ధర్నాలు జరిపి కేంద్ర మంత్రులు కానివ్వండి, మోడీ గారికి కానీ వినతి పత్రాలు ఇవ్వడం అనేక సార్లు జరిగింది. ఆయన కృషి ఫలించిన సందర్భంగా ఈరోజు కేశన శంకర్రావు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడూ బీసీల కోసం పాటుపడి బీసీలు వెన్నంటూ ఉంటూ బీసీలకు అండదండలుగా ఉండే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారిని కూడా త్వరితగతిలో మరి తప్పనిసరిగా దామాషా ప్రకారం జనాభా లెక్కలు కానివ్వండి, మన జనగణన కానీ అంతా కూడా త్వరితగతిన చేపట్టి బీసీలకు న్యాయం చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరొక అంశం, ఈ నిరంతరం బీసీల కోసం పోరాడే కేశన శంకర్రావు గారిని ఇటీవల కాలంలో మరి విజయవాడలో మహిళా రిజర్వేషన్ ఇతరత వాటి గురించి ప్రెస్ మీట్లో మాట్లాడుతుండగా పోలీసులు ఆయన అరెస్ట్ చేయడం చాలా దురదృష్టకరమని, ఇటువంటి సంఘటనలు మరి బీసీలని చాలా గాయపరిచే అంశాలుగా, సంఘటనలుగా తెలియజేసుకుంటూ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని కూడా నాయకులకి తెలియజేసుకుంటూ మా వినతిని, మా బీసీల వినతిని తప్పనిసరిగా ఆచరణలోకి తీసుకుని మాకు న్యాయం చేపట్టాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షురాలుగా మిమ్మల్ని మీకు తెలియజేసుకుంటూ సహకరిస్తున్న పెద్దలందరికీ కూడా నమస్కారాలతోటి సెలవు తీసుకుంటాను.